విడిపోయి మీరు ఇలా చేసుకోవడం అంటే
విడిపోయి ఎవరందుకు వాళ్ళు ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
విడిపోయేదని కాదురా, విడిపోయేదని కాదు, వాని ఇష్టము. నా ఒకని కోసం పెట్టుకోలే నేను Channel, అర్థమైందే?
నిన్ను ఇన్ని రోజులు పైకి లేపినా కదా, ఇన్ని రోజులు పైకి లేపిన దానికి మాకేంది ఉపయోగము అంటన్నా.
ఏంది లేపినవరా నువ్వు?
ఏంది బ్రో అవన్నీ వద్దు, వీడియోలు అయితే డిలీట్ చేయమను అంతే.
అంతలే చేయను, డిలీట్ అయితే చేయను.
చెయ్యాలా బ్రో, ఎవరికన్నా చెప్పే లేదులే పో, నేనే దెంకొమ్మోతా.
ఎవరికన్నా చెప్పుకో, ఎవరికన్నా తోలుకొచ్చుకో. కాదు
కానీ
To the prankmachas, prankmachas.
bag bag machas bag bag machas. ఏమైందంటే మొన్న ఒక వీడియో పెట్టాను కదా, సపరేట్గా యూట్యూబ్ Channel పెడతానని, అదంతా అయితే మనకి ఫేకు.
అది ఫేక్.
బ్రో మీద ఒకటి పెద్ద ఫ్రాంక్ చేయబోతున్నాను. వారం నుంచి నాకు ఫోన్ చేస్తాడు ఆ వీడియో చూసి, ఎందుకు వీడు ఇలా చేస్తున్నాడు. నేను ఫోన్ ఎత్తట్లే, నేను అతనికి ఫోన్ చేసినా అతను ఫోన్ ఎత్తట్లే. ఆ పొద్దుడికి ఇంక ఈ పొద్దుడికి అంతా అయిపోయింది అనుకున్నాడు. ఇప్పుడు ఫోన్ చేద్దాం, నా సెల్లులో నుంచి ఫోన్ చేసినా ఎత్తట్లేదు. చేయరా ఫోన్ చేయి, చూద్దాం
అసలు మన రియాక్షన్ ఏందో చూస్తాం ఈరోజు.
చూస్తాం రియాక్షన్ ఎట్లుంటుంది.
ఎట్లుంటుంది. వీటి నుంచి
ఫ్రాంక్స్ ఇప్పటి నుంచి ఇంకా ఏక్ దమ్ ఉంటాయి.
వేరే లెవెల్ ఉంటాయి ఇంక వీడియోలన్నీ. ఫోన్ చేయి, స్పీకర్ పెట్టు.
రే పవన్ ఎక్కర్రా,
చెప్పురా.
ఎక్కడున్నావు? రావా మాట్లాడల్లా,
ఏమి
పని ఉందిరా,
ఏం చెప్పొస్తా,
నువ్వు రారా చెప్తాను.
ఏంటికో చెప్పురా.
మామూలు అంతా ఇక్కడ ఉన్నాము,
ఎవరు?
నేను అరుణ్ మురళి అందరూ ఉన్నాం. రారా
ఏ రామన్ రా సామి, ఏంది చిత్రంగా రామను
రారా తొందరగా వచ్చేసి.
వస్తాడు. ఇప్పుడు ఏందో చూద్దాం,
సత్యంగడ గ్రామ ఫోన్ ఎక్కడ తెచ్చారండి?
A few minutes later.
ఏం జరుగుతుందో చూద్దాము.
ఏ బ్రో బాగున్నావా బ్రో? ఏంది బ్రో ఏం చేస్తున్నారు బ్రో మీరు?
ఏం చేస్తా స్వామి, ఏం లేదు,
ఎందుకు ఏమైంది? వాడు ఫోన్ చేస్తే నువ్వెత్తలే, నువ్వు ఫోన్ చేస్తే వాడెత్తలే, ఏం మీ సమస్య ఏమే?
ఏం లేదు.
వాడు వీడియో పెట్టడం అదన్నీ ఏంది బ్రో? ఏం బ్రో ఏమైంది నీకు?
ఎందుకు పెట్టినావు? నువ్వు ఫోన్ చేస్తుంటే వాడేందుకు ఎత్తలే, వాడు ఫోన్ చేస్తుంటే నువ్వెందుకు ఎత్తలే, ఏం మీ సమస్య ఏం చెప్పు.
Channel సపరేట్ పెడతానంటే నాకే సపోర్ట్ చేయాల, సపోర్ట్ చేయకోకుండా ఎట్లా బ్రో?
ఏ
మీరే చెప్పండి ఎట్లా?
సపోర్ట్ చేయాలా? సపోర్ట్ చేస్తున్నాడు కదా, ఇద్దరు కలిసే
సపోర్ట్ లేదే
ఏం చేస్తాను బ్రో,
చేస్తున్నారు.
ఇన్నాళ్ళు చేసేవా వీడియోలో.
ఏంది చేయలే.
అది పోతున్నాయి బ్రో.
కలిసి
నువ్వు ఏం సపోర్ట్ ఇస్తున్నావు చెప్పు చేసిన దానికి మాకి
నీకేం సపోర్ట్ కావాలి చెప్పప్ప.
ఏం సపోర్ట్ కావాలంటే ఇదేంది ఇక్కడ చూడు ఇది బాగుంది ఏం చెప్తాం సపోర్ట్ కావాలంటే మేము?
మళ్ళీ ఊరికే ఏదన్నా ఉంటే మాట్లాడాల కానీ ఊరికే డైరెక్ట్ అదేదో వీడియో పెట్టి
సపోర్ట్ ఆ వీడియోలు పెట్ట అవన్నీ చేయకూడదు కదా.
మీకు
ఫస్ట్ call చేసి
నేను Channel
తెలుదు లేని
మా
పెడతాన్నా.
బ్రో, మీకు తెలుదు కాల్ కాదు మీకు తెలుదులే, అవసరం లేదు నాకు.
కాల్ చేసి మాట్లాడాలి కదా అరుణ్, నువ్వు కాల్ చేసి మాట్లాడాలి కదా ఫస్ట్.
ఇంకా కాల్ చేసేదిలే ఏం లే.
నేను ఫోన్ చేసిన ఏ ఏరా అన్నట్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలే.
నేను ఫోన్ చేస్తే నువ్వు ఎత్తినావా?
ఏమోలే
నువ్వు ఎత్తలే కదా.
నేను పనిలో ఎడిటింగ్లో ఉంటాను, ఇది వెళ్ళారా
ఓ నీ పెద్ద ఎడిటింగ్, నువ్వు మేలుగా ఎడిటింగ్ చేసావు నువ్వు మళ్ళీ.
వచ్చినట్లు చేస్తున్నాం. ఇంక మీ అంత యాడ్ చేద్దాంలే కానీ
వద్దురా
సర్లే బ్రో,
ఇద్దరు
ఇవన్నీ వద్దు, కొట్లాడుకుండా మనసాన్ని చేసుకోండి. ఊరికే
చేసుకోండి.
ఏ వద్దొద్దు, అవసరం లేదు, అవసరం
మధ్యలో ఎవ
ప్రాంక్ ఈ టైంలో విడిపోయి మీరు ఇలా
లేదు.
విడిపోయి ఎవరందుకు వాళ్ళు ఉంటే
చేసుకోవడం అంటే
విడిపోయేదాని కాదురా, విడిపోయేదాని కాదు, వాని ఇష్టము అంటే వానికి సపోర్ట్ కావాలని నేను ఎదగల, అది అందరూ ఎదిగే.
చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఇప్పుడు నా ఒకని కోసం పెట్టుకోలే నేను Channel, అర్థమైందే?
నిన్ను ఇన్ని రోజులు పైకి లేపినా కదా, ఇన్ని రోజులు పైకి లేపిన దానికి మాకేంది ఉపయోగము అంటన్నా.
ఏంది లేపినవరా నువ్వు?
ఏంది కొంచెమన్నా కానీ లేపినా నా వల్ల బ్రో నీకంతా వచ్చింది అది పేరు.
నాకే నాకేం పేరు వస్తుంది ఇప్పుడు?
ఎడిటింగ్ వీడియో ఎడిటింగ్ కూడా చేసే కాదు, అందరిది ఉండాలా కదా.
పలానా పలానా ఇద్దరు ఇద్దరు బాగా చేస్తున్నారు అంట అంటారు కానీ
బాగా చేస్తున్నారు.
ఏ అందరూ అందరూ ఉన్నాం కాబట్టే అంతా పైకి వచ్చినాము.
నువ్వు ఒకటేదో బాగా చేసుకుంటావు అన్నారు కదా ఆటికి ఆటికి.
అది నువ్వు లేపినావనే నువ్వు అనకూడదు అరుణ్, అది కూడా తప్పు.
అవసరం లేదు, వద్దులే బ్రో. నా వీడియోలు కూడా డిలీట్ చేసేసా అన్ని.
చూసుకోండి. వీడియో డిలీట్
నేనైతే డిలీట్ చేయను.
ఏంటి చేయడు బ్రో,
ఎందుకు చేస్తారు బ్రో?
డిలీట్ ఏంటి చేస్తా?
డిలీట్ ఎందుకు చేస్తారు?
నేను చేసినా కదా సపోర్ట్ ఛానల్కి,
చేసినావు,
డిలీట్ ఎందుకు చేస్తారు
డిలీట్ చేయాల మళ్ళా బ్రో.
చేసిన నాళ్ళు నేను చేసిన నీకు
అవన్నీ వద్దు, వీడియోలు అయితే డిలీట్ చేయమను అంతే.
అంతలే చేయను. డిలీట్ అయితే చేయను.
చెయ్యాలా బ్రో, ఎవరికన్నా చెప్పేది లేదు బ్రో.
ఎవరికన్నా చెప్పుకో, ఎవరికన్నా తోలుకొచ్చుకో. నేను డిలీటే చేయను, వీడియోలు
చేయి బ్రో, డిలీట్ చేయి, అవసరం లేదు బ్రో,
బ్రో? బ్రో నీకు ఇప్పుడు ఏం కావాలా బ్రో?
మాత్రం డిలీట్ చేయను.
కాదు, నీకు సపోర్ట్ కావాలంటే ఏం చెయ్యాలా చెప్పు.
ఏం అవసరం లే నాకు ఇప్పుడైతే, ఏం వద్దు, ఇంకా
సపోర్ట్ అంటే ఏ విధంగా సపోర్ట్ చెప్పు, నీకు ఏం కావాలా?
ఏమి సపోర్ట్ అది?
ఏం వద్దు ఇప్పుడు, అవసరం ఏం సపోర్ట్ వద్దు, ఏం వద్దు.
సర్లే అవసరం లేదు. ఇంకా ఇంకేంటి పిలిచినావురా నన్ను?
అదేరా ఎందుకు రా నీ ప్రాబ్లం ఏమి అంటున్నా.
సపోర్ట్ అంటే ఏమి
సపోర్ట్ అంటే నాకు ఇంతనే ఉండాలి కదా, దాంట్లో
ఏందంత
ఏమి
ఏంది ఉండలే
ఏందంత అని
ఏందని ఎక్కడికన్నా
వానే
అని వద్దులే బ్రో, అవన్నీ
పిలుచుకొని పోతే నువ్వు కూడా
వానే కొలాబరేషన్లు ఇస్తాను అంటే
చెప్పేది అవసరం లేదు,
మొన్న కాదు బ్రో, మొన్న
చెప్పినా ఫిఫ్టీకే
వాడు కొలాబరేషన్ కానీ పెడతానని చెప్పినాడు కదరా వాడు.
ఈవెంట్కి మీరిద్దరు పోయినారు.
కాదులే, ఫిఫ్టీ ఫిఫ్టీ కే వరకు ఉండరా, ఫిఫ్టీ కే అయిపోతేనే కొలాబరేషన్ నీ దాంట్లోనే వీడియోలు పెడదామని కానీ చెప్పినా.
కాదు బ్రో, మొన్న సన్షైన్ ఈవెంట్ జరిగా, మీరిద్దరు కలిసి వెళ్ళారు, కలిసి వెళ్ళారు, మీ ఇద్దరికి మర్యాద ఉంది.
పోతుమి ఇప్పుడు ఏముంది?
అది ఏం తప్పైంది చెప్పు నువ్వు, ఏమైంది?
ఏమో మళ్ళా ఎవడి మాటలు విని మనకు అవన్నీ ఇంకా కానిలే.
వద్దులే బ్రో, అవసరం లేదు.
నీకే అంత పట్టింపు ఉంటే నాకేం బ్రో, పెట్టుకో బ్రో, నేనేం ఆల్వేస్ welcome.
నేనైతే Channel పెట్టాను, నేను Channel పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడు ఇన్ని రోజులు నీకు సపోర్ట్ చేసిన, నీకు సపోర్ట్ చేసినట్టే నాకు చెయ్యి అంతే.
కానీ నాదేం సపోర్ట్ ఉంటుంది కానీ ఎప్పటికైనా నా సపోర్ట్ ఎప్పటికైనా ఉంటుంది. పలాంది తెలుగు బ్రో అన్నా నేను చూపించే రకమే కానీ కానీ నేను ఒకటి బాగుపడి నేనొకటి ఇది కాదు కాదురా లే.
నీకు దుమ్ము ఉంటే మాకుంది అటు దుమ్ము.
కానీ కానీ నీ వడ్డారాలు ఎవరన్నా చూసుకుని నా దగ్గర కాదు.
ఇదిలిచ్చుకునే దాంట్లో తప్పే, ఇదిలిచ్చుకునే దాంట్లో తప్పేం లేదు కదా, అవసరం లేదు ఇంక ఇవన్నీ.
కానీ కానీ సర్లే, లేదన్నప్పుడు లేదు, బలవంతంలే, అవసరంలే.
రే అన్నీ సిల్లే మాటలు పెట్టి ఊరికే కలిసి చేసుకుందాం రా ఊరికే.
కలిసే ఏది బ్రో నీకు ఇప్పుడు
ఏంటి
మీకు
ప్రా
తలకాయ నొప్పులు అన్నీ.
తెల్లు బ్రో, వీడియోలు డిలీట్ చేయమను.
నీ ప్రా నీ ప్రాబ్లం ఏంది?
ఇప్పుడేం నీకు డబ్బులు డబ్బులు ఇవ్వలేదనే
నిన్ను లేపాలంటే నేను కొలాబరేషన్ పెట్టాలనా?
అవసరం లేదా డబ్బు విషయము,
కాదు కాదు డబ్బులు ఇవ్వలేదనే కొలాబరేషన్ పెట్టలేదనే.
ఏది
డబ్బు విషయమే కాదు, డబ్బు విషయమే కాదు, ఏదో వద్దు బ్రో.
మళ్ళీ ఇంకా ఏంది, ఏం కావాలా
ఏం కావాలా?
వీడియో కొలాబరేషన్ అడిగినా లేదన్నాడు.
లేదని కాదు, ఏం ముందు వీడియోలు పెట్టలేదా? ప్రసాదం పెట్టి చెప్పులు ఎత్తుకుపోయే వీడియో యా నా కొడుకు చేయలే.
నీకు?
మన వీడియో చేసి అంతా ఫే ఫేమస్ అయిన నా కొడుకులే కానీ మళ్ళా ఆ నా కొడుకులు ఎవడోడో చేసి హిందీ, తమిళ్, కన్నడ, వనక బెంగాల్ నాయలు కానీ చేసిరే.
ఆ సీల్ని పుట్టించిండేదే మనము,
ఏ మనం వీడియోలు కువైట్ అమెరికా దాకా చూస్తారా? అట్లా మనం ఈ పొద్దు వీడియో
ఇప్పుడు పలానోళ్ళు నవ్విస్తున్నారప్ప అంతవరకు చాలు. కానీ మనకి ఇదే పంచాయతీ అంతా.
ఇదేంది మీరిద్దరు కొట్లాడితే బాగుండదురా, ఛానల్కి అయితే చెడ్డ పేరు
నాకు అవి పెట్టలే, నేను చెప్పినా కాదు,
వాడు సింగిల్ అయినా వానికి ఇబ్బంది అవుతుంది, నువ్వు సింగిల్ అయినా నీకు ఇబ్బంది
ఇద్దరుకు.
నేను అది కాదు, నాకు కొలాబరేషన్ పెట్టాలా అని కానీ కాదు.
అవుతుంది, Channel గబ్బు పట్టిపోతుంది.
కొలాబరేషన్ పెడితే వ్యూస్ పోవు పోవు అది కాదు, అదే పోయినా పోకపోయినా చింతలే, చూసేవాళ్ళు చూస్తారు, నవ్వేవాళ్ళు నవ్వుతారు, మన ఫాలోవర్స్ ఉన్నారు. అది కాదు కానీ ఫిఫ్టీకే దాటినీరా, డైరెక్ట్ నీ దాంట్లోనే వీడియో పెట్టి నువ్వే నాకు కొలాబ్ పెడతావని కానీ చెప్పినా. ఒక రోజు అంతా కూర్చోపెట్టుకొని చెప్పినా నీట్గా.
లేదురా బ్రో, ఆడ కూర్చొని మాట్లాడదాం రండి.
ఆ మంచినే
అవసరం లేదులే బ్రో.
రాండి బ్రో, రాండి బ్రో, కూర్చొని మాట్లాడదాం రండి.
కూర్చోమను, పో కూర్చోపో కూర్చోపో. ఏందో
Channel పెద్ద మనిషి కదా, Channel పెద్ద మనిషిని కూర్చోపెట్టు,
రాండి రాండి రాండి,
యాప్ పెద్ద మనిషి యాప్ చేసిన యాప్ని
మాకేం అవసరం లేదులే.
మీరు మీరు కూడా రాండి బ్రో,
కూర్చోబెట్టమను. నేను
ఇప్పుడు చేసిన పనుల కన్నా
కూర్చొని కూర్చొని
నిలబడతలే బ్రో, నాకు
ఎంత
మాట్లాడదాం రండి.
బండ్లో అంతా కూర్చొని నొప్పిస్తాను, అన్నీ కూర్చో కూర్చోను
బాధ అవుతుంటుంది చెప్పు.
అది
ఆయన కూర్చో, ఇంకేదో మాట్లాడు.
మాట్లాడేది ఏంది లేదులే బ్రో, ఇంకా మాట్లాడేది ఏంది లేదులే,
సర్లే మాట్లాడి ఏం లేకుంటే ఇంక మంచిదే.
మాట్లాడేది అయితే ఏం లేదు, వెళ్ళిపోయేది అయితే వెళ్ళిపోయేది.
ఏంది నీకు డబ్బులు ఇవ్వలేదనా సమస్య?
డబ్బులు సమస్య కాదులే బ్రో, అన్ని దాంట్లోకి అట్లే చేస్తాడు. కానీ
ఏం చేసినాం
ఏం సమస్య చెప్పు,
ఏమైందిరా, ఏం దానికి చేసినాడు అసలు
ఏం చేసినాం నా పాప?
సమస్య ఏంది చెప్పు.
ఏంటికి?
వీడియోలు కొలాబరేషన్ అడిగినా పెట్టనన్నాడు. నాది సమస్య, నాది పెద్ద సమస్య.
పెట్టనన్నానా పూర్తిగా చెప్పు నువ్వు. ఆడోళ్ళకి అట్లా కొనుక్కుంటూ రొంత రొంత కాదు
ఆడల్లో గీడలు అన్నది నువ్వు వీడియోల్లో ఆడోళ్ళు అట్లా యాక్టింగ్ చేసినావు ఆడోళ్ళకి బ్రో బాగుండదని చెప్పు బ్రో. ఏంది ఇది మాకు అవలా అవలా
కాదు అది కాదు
బ్రో
అవసరమే లేదులే పో, నేనే దెంకొని పోతా.
కాదు.
బ్రో బ్రో లేదు లేదు అట్లా లేదు బ్రో.
కానీ లే బాధ ఏంటుంది బ్రో, పలానా మనిషిని ఎట్లా అంటా అని చెప్పు, బాధ ఏంటుంది అని దానికి.
నీకు అన్నీ అయితే బాధే కాదు, నీకు అన్నీ అవుతాయప్పా చెప్పు.
చెప్పేది గిప్పేది ఏందిలే.
ఫిఫ్టీ కే అయిన తర్వాత కొలాబరేషన్ పెడతానని బ్రో నాతో కూడా చాలాసార్లు చెప్పినాడు
చెప్పినాను.
ఇంకేమైందబ్బా నీకు?
కలిసినప్పుడు.
ఇప్పుడు ఏమి నీకు చెప్పు, నీ బాధ ఏంది, నీ పంచాయతీ ఏం చెప్పు.
ఇప్పుడు నీకు ఏం సమస్య ఏంది చెప్పు. ఇప్పుడు మనకి ఫార్టీ కే ఉన్నారు ఫాలోవర్స్ రా.
ఇది ఫ్రెండ్స్ ఫ్రాంక్ వీడియో అంటారు దీన్ని, దీన్ని ఫ్రాంక్ అంటారు.
ఇంకా
అవును బ్రో, రియాక్షన్ చూడండి.
అదే అదే వారం రోజులు అవుతుంది చెప్పక, వారం రోజులు అవుతుంది నేను చెప్పక.
నా లవ్ లవ్ ప్రాంక్ అమ్మ మీరు ప్రాంక్ అంటే లౌడే రాకూడదు, ప్రాంక్ అంట ప్రాంక్.
ఈ నుంచి ఈ నుంచి ఉంటుంది మంది, అర్థమైందా చూపిరట్లా? ఈ నుంచి
చూడండి,
రియాక్షన్ అంటే మీకు తెలుసా ఇది?
నీ వ్యవహారం ఏంది చెప్పు
అందరికీ తెలుసు మాకే.
ఇదే
చెప్పు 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 చెప్పు.
ఇదే ఇదే
స్టార్ట్ చేసినావా?
చేసిన స్టార్ట్ చేసిన
కాని కాదు, ప్రాంకులు స్టార్ట్ నా మీద ప్రాంక్ స్టార్ట్ చేసినాడు.
కానిలే కానిలే వారం రోజులు అయితే చుక్కలు చూపించిన.
నెక్స్ట్ ప్రాంక్ లే వన నెక్స్ట్ ప్రాంక్ వనకల్ అట్లే గజ్జ గజ్జ గజ్జ. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
చూసుకుందాంలే.
వనకల్లా గజ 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 వనకల్లా గజ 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 గజ.
వాడి మీద వాడి మీద వాడి మీద యా ప్రాంక్ చేయాలో మీరు కామెంట్ చేయండి. నేను ఆ ప్రాంక్ చేయకోకుండా తూ ఏమన్నావరా పవన్ ఖాన్ అని రాసి పెట్టుకొని.
ఓ సరే కానిలే కానే ఎట్లయింది షేక్ అట్లే.
కాన్లే కాదు, నువ్వు అట్లే షేక్ షేక్ కాదా, షేక్ కాదు, నువ్వు నీకు అది ఇడిచిపెట్టాను, నీకు అది కాదు.
బ్రో నువ్వు కాదు బ్రో, నువ్వు భయపడినావా లేదా కొంచెం వీడియోలో అట్లా చెప్పు.
ఏ
నేనేం భయప నాకు భయపడేదండి, ఆల్వేస్ welcome.
కాదు
ఎవడన్నా కానీ ఎవడు పెట్టుకున్నా నేను ఆల్వేస్ ఎంకరేజ్ చేసాను వానే కానీ, కాకపోతే నా దాంట్లోనే చేయి, నువ్వే చేయి, నాకే చేయి అని, నాకే చేయి నువ్వే చేయి, ఏ నువ్వు అన్నట్లు కాదు.
ఓకే ఓకే ఓకే
నువ్వు ఏమో మళ్ళీ ఏడ్సర్లా బ్రో, నీకు మళ్ళా వద్దు పో, నేను చెప్పాను,
చూసుకుందాంలే. అంటే ఇంకా నువ్వు నీకు ఇంకా ప్రవచనాలు ఉంటాయి, గుడి ప్రదక్షిణాలు ఉంటాయి నీకు అన్నీ ఇంకా.
నేను నేను చెప్పాను, నేను చెప్పాను దాన్ని చూడు.
అయిపోయింది పా, జర సర్దుకోండి, జర కొట్లాట.
సర్దుకునేది కాదబ్బా, నీ నీ మీద నువ్వైతే ఇంకా నిడిచిపెట్టు అడలు
బ్రో, నాకు కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాతే చెప్పినారు బ్రో ఫ్రాంక్ చేస్తున్నావు. నాకు కూడా ఇంతకు ముందు తెలియదు బ్రో,
బ్రో. అది అది నీకు కూడా వర్తిస్తుంది బ్రో, నీ మీద కూడా చేస్తాం బ్రో మేము.
నిజంగా
ఏ ఫ్రెండ్స్,
నిన్ను నిన్ను నిన్ను
నాకు తెలియదు బ్రో.
మేమైతే ఇది ఫ్రాంక్ అనమాట.
ఊరికే ఇడిచిపెట్టాం బ్రో. ఫ్రాంకో గింకో ఫ్రాంకో ఫ్రాంక్గా చెప్పినాడు, అవన్నీ మనకి తెలుసు.
ఫ్రాంక్ ఫ్రాంకే
వానికి నెక్స్ట్ ప్రాంక్ వాడి మీద మాత్రము.
ఓకే బ్రో, ఇది
చూసుకుందాం
చూద్దాం.
మీరు మీరు కామెంట్ చేయండి.
తీసి బ్రో.
నేను ఇప్పుడు వీడియో తీస్తా, ఇన్స్టాగ్రామ్లో వీడియో తీస్తా, ఆ వీడియో కింద కామెంట్ పెట్టండి. ఇప్పుడు నాకు స్టోరీ పెడతా,
ఇంకోటి కూడా నేను ఇద్దరి మీద చేయాలనే మీరు నాకు కామెంట్ చేయండి, చూసుకుందాం యా వీడియో చేయాలో.
నేను వీడి మీద ఏం చేయాలో మీరు నాకు కామెంట్ చేయండి. ఆ వీడియో చేయకోకుంటే లే నువ్వు నీకుంది లేరా
నాకు చేయండి, ఇద్దరి మీద ఏం చేయాలో చూసుకుందాంలే.
ఇది ప్రాంక్ Channel
కానిలే
వీటి నుంచి
కాబట్టి ప్రాంక్ చేస్తున్నాం బ్రో. ప్రాంక్స్ ఇవన్నీ pranks.
Welcome to the prank
Welcome to the Machas.
మచ్చా.
మచ్చా.